Diaper rash వచ్చినప్పుడు
నొప్పి, మంట, దురద, ఎక్కువగా చిరాగ్గా ఉండటం, ఏడవటం ఇలాంటివి చేస్తూ ఉంటారు. అసలు ఆ డైపర్ ర్యాష్ని చూసి తట్టుకోవడానికి తల్లిదండ్రులకు కూడా చాలా కష్టంగా ఉంటుంది. మీ బేబీ డైపర్ ర్యాష్తో సఫర్ అవుతున్నారా? మీ బేబీ డైపర్ ర్యాష్తో సఫర్ అవ్వడం చూడలేకపోతున్నారా? డైపర్ రాష్ అనేది చాలా కష్టమైన పరిస్థితి.
డైపర్ రాష్ రాకుండా ఉండాలంటే
Diaper free time. Diaper rashes నుంచి పిల్లల్ని కాపాడడానికి diaper free time చాలా అవసరం. ఎక్కువసేపు డైపర్ వేయడం వలన లోపల గాలి ఆడక అక్కడ క్రిములు చేరి ఇన్ఫెక్షన్స్ వచ్చే అవకాశం ఉంటుంది. మరి అలాంటప్పుడు అప్పుడప్పుడు బేబీకి diaper free time ఇవ్వాలి. మరి మీ బేబీని ఈ డైపర్ రాష్ నుంచి కాపాడుకోవాలంటే నేను సజెషన్ ఇవ్వబోతున్నాను. మీకు నచ్చితే దీన్ని ఫాలో అవ్వండి. దానికోసమే సూపర్ బాటమ్స్లో అవైలబుల్గా ఉన్నాయి క్లాత్ లంగోట్స్. ఈ బేబీ లంగోట్స్ని టై చేయడం వలన బేబీకి అక్కడ డ్రై అవ్వడం, ఎయిర్ బాగా పాస్ అవ్వడం ద్వారా ఇన్ఫెక్షన్స్ వచ్చే అవకాశం తగ్గుతుంది.
Superbottoms వారి లంగోట్స్ చూశారు కదా, ఇవి తాకడానికి దూదిలాగా మెత్తగా ఉన్నాయి. బేబీకి కంఫర్టబుల్గా ఉంటుంది. డైపర్ ఫ్రీ టైంలో బేబీ తడవకుండా కాపాడి అక్కడ బాగా డ్రై అవ్వడానికి, ఎయిర్ సర్క్యులేట్ అవ్వడానికి హెల్ప్ చేసి డైపర్ ర్యాష్ని ప్రివెంట్ చేస్తుంది.
అసలు మనము డైపర్స్ ఎందుకు వాడుతున్నాం? ఇంతకు ముందులో ఉన్న మంచి కాటన్ క్లాత్స్ని లంగోట్స్ లాగా కట్ చేసేసుకొని వాడేవారం. కానీ దాన్ని ఆపేసి ఇప్పుడు డైపర్స్ ఎందుకు వాడుతున్నామంటే, గుడ్డ వాడినప్పుడు ప్రతిసారి మార్చాల్సి వస్తుంది. కొంచెం సేపు లేట్ అయినా కూడా ఆ తడికి బిడ్డ ఏడవటము, ఆ తడి ఎక్కువగా ఉన్నప్పుడు బిడ్డకి ర్యాష్ వచ్చేయటము, ఇలాంటి సమస్యలన్నీ ఉంటాయి. కాబట్టి మనకి కన్వీనియంట్గా ఉంటుందని అందరం డైపర్కి షిఫ్ట్ అయిపోయాం. కానీ ఇప్పుడు ఆ డైపర్ వలన వచ్చే డైపర్ రాష్ గురించి మనం ఆలోచించాలి కదా. ఇక్కడ మీకు ఒక విషయం చెప్పనా, నార్మల్ డైపర్స్తో ఉన్న అడ్వాంటేజెస్తో పాటు క్లాత్ డైపర్లో ఉన్న డిసడ్వాంటేజెస్, నార్మల్ డైపర్లో ఉన్న డిసడ్వాంటేజెస్ లేకుండా ఒక అద్భుతమైన ప్రోడక్ట్ని నేను మీకు పరిచయం చేస్తానండి. ఇవే Superbottoms cloth diapers. ఈ Superbottoms క్లాత్ డైపర్స్లో ఏంటంటే క్లాత్ డైపర్ లాగా మెత్తగా ఉంటుంది, ర్యాష్ తక్కువగా వస్తుంది. దానితో పాటు నార్మల్ డైపర్స్ లాగా చాలా సార్లు యూరిన్ని అబ్జార్బ్ చేసుకుంటుంది. బేబీ తడి లేకుండా ఉండడానికి హెల్ప్ అవుతుంది. ఇది చాలా మంచి ఉపాయం కదా, ట్రై చేసి చూడండి.
Fully breathable and highest comfort వలన బేబీకి కంఫర్టబుల్గా ఉంటుంది. ట్వంటీ పర్సెంట్ డిస్కౌంట్ కోసం ఈ కూపన్ కోడ్ని తప్పకుండా వాడండి.
బాటమ్స్ వారి యాప్లో కానీ వెబ్సైట్లో కానీ వీటిని పర్చేస్ చేయండి. మీరు పర్చేస్ చేస్తున్నప్పుడు నా కూపన్ కోడ్ని యూస్ చేస్తే మీకు డిస్కౌంట్ కూడా వస్తుంది. సో ట్రై చేయండి. మీరు ట్రై చేయాలనుకుంటే తప్పకుండా నా కూపన్ కోడ్ని యూస్ చేసుకోండి. మీకు ఉపయోగం అనిపిస్తే మాత్రమే వీటిని వాడండి.
డైపర్ రాష్ తగ్గటానికి ఈ క్రీమ్స్ని మీ డాక్టర్ సలహా మేరకు యూజ్ చేయండి.
ఇవి వాడుతున్నప్పుడు మీకు ఏ డౌట్స్ ఉన్నా కామెంట్ చేయండి. లేదా Superbottoms వారి హెల్ప్ లైన్ చాలా లాంగ్వేజెస్లో కూడా అవైలబుల్గా ఉంటుంది. మీకు అవసరమైనప్పుడల్లా వారు మీ డౌట్స్ని క్లారిఫై చేస్తారు. వీడియో నచ్చినట్లయితే please like, share and subscribe.